Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంటున్న పోస్టుమార్టం రూమ్ వినడానికి విచిత్రంగా ఉంది కదూ. ఇప్పటి వరకు మనం ప్లాస్టిక్ సర్జరీ అనేది మనుషుల ముఖాలకు, మానవుని అవయవాలకు చేస్తున్నారంటే చూసాము, విన్నాము కూడా. శ్రీకాళహస్తి పట్టణం ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ నందు మార్చురీ రూమ్కి ప్లాస్టిక్ సర్జరీ చేస్తున్నారు. ఒక్కసారి ఈ కథ ఏదో చూద్దామా? కాంట్రాక్టర్తో చేతులు కలిపి నాణ్యత లేని కట్టడాలు కట్టి పగిలిన గోడల పట్టి పెట్టి పూతలు వేస్తుంటే పట్టించుకోని ప్రభుత్వ అధికారులు, సోద్యం చూస్తున్న వైద్యులు. అన్యాయాలకు అక్రమాలకు అడ్డాగా ఆనాటి ప్రభుత్వం నడిచింది అని అందరూ అన్నారు. అక్షరాల నిజం అన్న విషయం కళ్ళ ముందు దర్శనమిస్తే గానీ తెలియలేదు. శ్రీకాళహస్తి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నందు 12 కోట్ల రూపాయలతో పక్కా బిల్డింగ్లు మంజూరు చేస్తే పాత బిల్డింగ్లకు పూతలు వేసి బిల్లులు కాజేసిన కాంట్రాక్టర్. పేదవాడికి రోగం వస్తే ప్రభుత్వ ఆసుపత్రి ఎక్కడా అని వెతుక్కుంటూ వెళ్తాడు. ఈ ఆసుపత్రిలో అవినీతి అందలం ఎక్కితే పేదవాళ్ళు ప్రాణాలకు పాస్పోర్ట్ ఇచ్చినట్టే. శ్రీకాళహస్తి 100 పడకల గవర్నమెంట్ హాస్పిటల్ మంత్రి స్వర్గీయ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కృషితో నిర్మించారు. ఉచిత వైద్యం అంటే బొజ్జల కుటుంబమే గుర్తొస్తుంది పేదలకు. అది ఒకప్పుడు మాట. ఇప్పుడు ఈ హాస్పిటల్ నందు అక్రమాలు, అన్యాయాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సర్కారు వైద్యం అంటే సన్న చిన్నకారు జనమే కదా అనుకున్న కాంట్రాక్టర్ కల్తీ రకం సిమెంటుతో కల్తీ పనులు చేసి కాసులు కాజేసిన వైనం శ్రీకాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్లో కనబడుతోంది. చచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం అన్న సామెతను అమలుపరుస్తున్న మార్చురీ రూమ్ కాంట్రాక్టర్. ఇదిగో మీరు చూస్తున్న ఈ మార్చురీ రూమ్ కట్టి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. గోడలు పగుళ్ళు, 2 అడుగులకు కిందకు కుంగిపోయిన కట్టడం, పైన పిట్టగోడ, ఆ గోడను కొట్టి కింద తోసేశారు. ఇన్ని జరుగుతున్నా ఎవరు నోరు మెదపడం లేదు. ఏపీఎంసీ డిఏకి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు. సూపరింటెండెంట్ను మాత్రం జరిగిన జరుగుతున్న నాణ్యత లేని పనుల్లో వివరణ గురించి అడిగితే మాత్రం మాట దాటేసిన మేడం గారు. దీనిపైన ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ బిల్డింగ్లను క్వాలిటీ కంట్రోల్ అధికారులతో తనిఖీ చేస్తారా లేదా శ్రీకాళహస్తి ఈశ్వరాన్ని సాక్ష్యానికి వదిలేస్తారా అని వేచి చూద్దాం.